Hello guys, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ దసరా. ఏంటి దసరా అయిపోయినాక విష్ చేస్తున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ నిన్న వీడియో పోస్ట్ చేయాలి అంటే నిన్న నైట్ 1 అయ్యిందనమాట ఇంటికి వచ్చేసరికి. సో ఇంకా ఆ టైంలో ఎడిటింగ్ ఇవన్నీ ఏం చేస్తాం. సో ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీరందరూ దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇంకా మేమైతే దసరా అయితే చాలా బాగా చేసుకున్నాను. నాకు తెలిసాక పెళ్ళైన తర్వాత నేనైతే ఫస్ట్ టైం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే చాలా మంచిగా టైం స్పెండ్ చేసాం. వీడియో ఎండింగ్ వరకు చూడండి, క్రేజీ ఉంటుంది. అసలు ఈ రోజు మీరు ఇంట్లో నాన్ వెజ్ వండుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ మార్నింగ్ కొంచెం లేట్గా లేచామన్నమాట. ముందు రోజు మీ అందరికీ తెలుసు కదా, అంకుల్ కింద అంకుల్ ముందు రోజు నైట్ పండగ చేశారనమాట. సో దానివల్ల మేము పడుకునేసరికి లేట్ అయిపోయింది. 1కి పడుకున్నాము, మళ్ళీ మార్నింగ్ 7కి అయితే లేచామన్నమాట. పండగ రోజు చాలా లేట్ అయిపోయింది. ఇంకా లేచిన వెంటనే పువ్వులు కొన్ని కుట్టుకొని ద్వారబంధాలకి గేట్లకి అన్నీ పెట్టుకొని తర్వాత ఇంకా నైవేద్యం కూడా సింపుల్గానే రైస్ పెట్టేసి ఒక దాంట్లో పెరుగన్నం తాలింపు వేసేసాను, ఇంకో దాంట్లో పులిహోర చేసేసాను. అంటే ఈరోజు సింపుల్గా దద్దోజనం పులిహోర అయితే చేసేసాను అనమాట. మీరు ఇంట్లో దసరా చేసుకునేటప్పుడు మీ సైడ్ ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. మేమైతే చిన్నప్పటి నుంచి మా అమ్మ డాడీ అయితే ఫస్ట్ లేవగానే స్నానం చేసేసి గడపలకి ముగ్గులు పెట్టుకొని, తర్వాత బైక్స్ వాష్ చేసుకొని, తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఎలక్ట్రానిక్ వస్తువుకి అంటే మిక్సీ, కుక్కరు, తర్వాత స్విచ్ బోర్డులు, తర్వాత మీటరు, ప్రతి దానికి ఒక్కటంటే ఒక్క మీటర్ స్విచ్ బోర్డు వదలకుండా ప్రతి దానికి బొట్టు అయితే పెట్టుకుంటామన్నమాట మేము. ఇంకా నేనైతే ముందు నుంచి నాకు ఇదే అలవాటు, ఇంకా నేను అదే ఫాలో అయ్యాను అనమాట. ఇంటికి మొత్తం స్విచ్ బోర్డులకి, ఏసీలకి, టీవీలకి, స్పీకర్లకి అన్నిటికీ అయితే బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నా ఆయుధ పూజ కూడా చేసుకున్నాను. అదేనండి, మనకి గ్రైండర్లు మిక్సీలు ఉంటాయి కదా, ఆ ఆయుధాలకు కూడా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు అమ్మవారికి చీర అండ్ తాంబూలం కూడా ఇచ్చాను. ఈ శారీ నాకు వచ్చేసి ఆంటీ రక్షాబంధన్కి తమ్ముడికి కట్టానని ఆంటీ అయితే నాకు ఈ చీర అయితే గిఫ్ట్ ఇచ్చారనమాట. కొత్త శారీ ఉంది కదా అనేసి నేను అమ్మవారికి అయితే తాంబూలం అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఇంట్లో పూజ అయిపోయినాక ఇంకా మేమైతే కిందకైతే వెళ్ళిపోతున్నాము. అదేనండి, మన వెహికల్స్కి పూజ చేసుకోవాలి కదా. లాస్ట్ ఇయర్ మిక్కీకి వచ్చేసి కార్కి అయితే పెట్టాము. ఈసారి కార్ అయితే మూలన పెట్టేశాడు, దాని పని అయిపోయింది. ఇంక ఈసారి సైకిల్ అయితే పూజ చేసుకున్నాడు. ఎంత క్యూట్గా పూజ చేసుకున్నాడో తెలుసా. వాడంత వాడే నేను అగరబత్తి పెడతాను అనేసి అగరబత్తి కూడా వాడే పెట్టుకున్నాడు అనమాట. సో ఇంకా మా బండికి అయితే పూజ చేసుకున్నాము. మా హస్బెండ్ బండి మీద చూసారా AnjiGeethu అని పేరుంది కదా, అది వచ్చేసి మా పెళ్ళికి ముందు రిలేషన్లో ఉన్నప్పుడు అయితే అది పెట్టారనమాట. అదే ఆ స్టిక్కరింగ్ అయితే వేపించారు. స్టిల్ అది అలాగే ఉంది. నియర్లీ 4-5 ఇయర్స్ అయిపోతుందనమాట ఆ స్టిక్కరింగ్ వేపించి. నేను అన్నాను కొత్తది ఏదైనా వేపించుకుందామా అంటే అది లేదులే, అది గుర్తుగా ఉంటుంది, అది అలాగే ఉన్నిద్దాము, అదంతా అది పోయినంత వరకు అనేసి అయితే అన్నారనమాట. ఇంకా నేను కూడా సెంటిమెంట్గా ఇంకా అలాగే ఉంచేసాను, గుర్తుగా ఉంటుంది కదా అనేసి. ఇంకా చూసారా మిక్కీ అయితే ఎంత ముద్దుగా అగరబత్తి తిప్పుతున్నాడో. నార్మల్గా ఆడికి చాలా భయము, అని అసలు పట్టుకొని పట్టుకోడు. కానీ ఈరోజు ఎందుకో తెలీదు, భలే అంటే భలే అనిపించింది. ఇంకా ఇద్దరం బైక్స్కి అయితే అదే బండికి అండ్ వాడి సైకిల్కి కూడా పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. దసరా అంటే ఇదే కదా, మన బైకులు పూజలు చేసుకోవడం ఇవన్నీ నాకంటే చాలా అంటే చాలా ఇష్టం గాయస్ అసలు ఇలా సెలబ్రేట్ చేసుకోవడం.
ఈ బైకులకి పూజ అంతా అయిపోయినాక మటన్ కోసం మా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. మా చిన్నత్త వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. చాలా రోజులైంది వెళ్ళక అనేసి ఇంకా అలా వెళ్ళి మటన్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా నేనైతే ఈరోజు మటన్, చికెన్, బిర్యానీ, రైస్, రసం ఇన్నైతే చేశానన్నమాట. అంటే మా ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, ఆ అన్నయ్యలకి తర్వాత అంకుల్కి దసరా కదా, అందరూ మా ఇంట్లోనే టైం స్పెండ్ చేద్దామని అందరూ మ్యాక్సిమం అందరూ మా ఇంట్లోనే ఉన్నారనమాట. చాలాసేపు అంటే చాలాసేపు మంచి ఫన్ ఉండే. ఇంకా నేనైతే వీడియో ఏం తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వాళ్ళు తిన్నాక ఆ డిషెస్ అన్నీ వాష్ చేసుకున్నారికి నాకు చాలా నీరసం వచ్చేసింది. ఇంకా ఈవినింగ్ పైకి సరదాగా వెళ్ళామన్నమాట నేను మా అన్నయ్య వాళ్ళు. అయితే మా హస్బెండ్ వచ్చి అంటున్నారు, ఏంటి దసరా రోజు కూడా ఇంటి దగ్గర అలా బయటకు వెళ్దాము అనేసి అయితే అన్నారనమాట. మీరే చెప్పండి, సైలెంట్గా మీ అంతలో మేము పైన వాకింగ్ చేస్తున్నాం, సరదాగా ఉన్నామన్నమాట. వచ్చి బయటికి తీసుకెళ్తాను అని చెప్పారనమాట. అయితే కిందకు వచ్చాము. కిందకు వచ్చినాక ఎక్కడికి వెళ్దామంటే మాకు లోకల్లో అయితే ఏమీ లేవు, అంత దూరం వెళ్ళే అంత ఓపిక లేదు. అయితే సినిమాకి వెళ్దాము అనుకున్నాము. కాంతారా సినిమాకి వెళ్దామని టికెట్లు చూసారు, టికెట్లు లేవు. తర్వాత ఏమో ఓజీకి తీసుకెళ్తానన్నాను, ఓజీకి కూడా టికెట్లు లేవు అనేసారనమాట. అదే ఓజీకి సినిమాకి వెళ్దాము అంటే మా అన్నయ్య ఆల్రెడీ ఫస్ట్ డే ప్రీమియం షోకి వెళ్ళిపోయారు వీళ్ళందరూ.
ఇంకా నాకు అర్థమైపోయింది అనమాట వీళ్ళు తీసుకెళ్ళేది ఏం లేదనేసి అర్థమైపోయింది.
ఇంకా అయితే ఓజీకి అయితే నేను రాను అనేసి మా అన్నయ్య అన్నాడు.
అయితే మాకు దగ్గరలో వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది, అక్కడ నరకాసుడిని బ్లాస్ట్ చేస్తారు కదా ఆ క్రాకర్స్ అవి పెట్టి, అదైనా చూడడానికి వెళ్దాము అంటే అది ఆఫ్టర్ 12కి చేస్తారనమాట. సో ఇంకా ఎక్కడికి వద్దని సైలెంట్గా డ్రాప్ అయిపోయాను. ఇంకా ఈలోపు ఆంటీ ఫోన్ చేసి తమ్ముడు వెళ్ళిపోతున్నాడు అనగానే తమ్ముడికి కొంచెం ఫుడ్ అయితే ప్యాక్ చేసేసి కిందకి తీసుకొని వెళ్ళి ఇదంతా చెప్తున్నాను అనమాట అంకుల్కి. అంకుల్ ఇలాగ అన్నారు, ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు నన్ను అనగానే వేరే అన్న ఉంటే అక్కడ ఆ అన్న అన్నాడు సరేలేండి అందరం కలిసి వెళ్దాం అనేసి. ఫస్ట్ 3 ఫ్యామిలీస్, అదే 2 ఫ్యామిలీస్ అనుకున్నాం మేము వాళ్ళని. తర్వాత అంకుల్ వాళ్ళు కూడా అంకుల్ వాళ్ళని కూడా బలవంతంగా తీసుకెళ్ళిపోయామన్నమాట. ఇంకా అంకుల్ వాళ్ళు వచ్చిన తర్వాత వేరే అన్న వాళ్ళు ఉండే, మొత్తం 4 ఫ్యామిలీలు అయితే సరదాగా వెళ్ళామన్నమాట. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మేము అక్కడ డిస్కస్ చేసుకొని కింద తమ్ముడికి బాక్స్ ఇచ్చి వచ్చేలోపు మా అన్నయ్య మంచిగా ఒక స్లీప్ వేసేసాడు అనమాట.
యాక్చువల్లీ కింద కూడా చాలాసేపు డిస్కషన్ అయింది ఏ సినిమాకి వెళ్దాం అనేసి. అయితే కాంతారా మూవీకి వెళ్దాము, ఏ థియేటర్ అయినా పర్లేదు అనుకున్నాం. కానీ నిజం చెప్తున్నా ఒక్క థియేటర్లో కూడా మాకు టికెట్లు దొరకలేదు. ఉన్నాయి ఎలా అంటే ఫస్ట్ రో ఉంటుంది కదా అక్కడ ఉన్నాయన్నమాట. ఇంత చిన్న పిల్లలతో అంత ముందును కూర్చుంటే పిల్లలు కూడా మెడలు అవి నొప్పి వచ్చేస్తాయి కదా అనేసి ఇంకా కాంతారా అయితే డ్రాప్ అయిపోయాము. అలాగే ఓజీ సినిమా ఎవరిమీ చూడలేదు, మా హస్బెండే చూశాడు. మా హస్బెండ్ ఒకసారి కదా ఒక 4-5 సార్లు చూపించినా చూస్తారనమాట. మా హస్బెండ్కి అయితే అంత పిచ్చి అనమాట పవన్ కళ్యాణ్. బలవంతంగా ఒకవేళ నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా ఓజీ సినిమాకి పక్కా తీసుకెళ్తారు. నాకేంటంటే ఫస్ట్ డే వెళ్ళాలని అనమాట. ఇదే కాదు పవన్ కళ్యాణ్ ఏ సినిమా అయినా ఫస్ట్ డే చూడాలన్నది నా ఆశ అనమాట. అంకుల్ అన్న వచ్చేసి గుడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. మూవీ వచ్చేసి 8కి అనమాట. మేము పరిగెట్టుకొని అయితే వెళ్ళామన్నమాట. ఏ సినిమా అయినా సీరియస్గా చెప్తున్నా ఎవరికైనా మ్యాక్సిమం ఫస్ట్ వెళ్ళాలని ఉంటుంది. ఆ యాడ్స్ అవైనా చూస్తాం కానీ సగం కానీ అట్లీస్ట్ ఒక్క నేమ్ మిస్ అయినా నాకైతే పిచ్చ కోపం వస్తుంది, అసలు సినిమా చూసినట్టే ఉండదన్నమాట. ఇంకా మేమైతే ఓజీ సినిమాకి వచ్చాం. అబ్బాబ్బాబ్బా పవన్ కళ్యాణ్ అయితే మామూలుగా లేరు కదా అసలు. డిప్యూటీ సీఎంతో అసలు అలా ఎలా చేయించాడు రా నాయన అనిపించింది అనమాట.
మ్యూజిక్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్. నాకైతే మ్యూజిక్ అయితే భలే అంటే భలే నచ్చింది. నిజంగా నా వెయిటింగ్కి వర్త్ అనమాట. నేను ఎప్పటి నుంచో అంటున్నాను ఓజీకి వెళ్దాం ఓజీకి వెళ్దాం అనేసి. అయితే మా హస్బెండ్కి డ్యూటీస్ వల్ల అస్సలు అవ్వట్లేదు. ఫైనల్లీ దసరా రోజు అయితే చూశానమాట ఓజీ. నిజంగా నా వెయిటింగ్ అయితే వర్త్ అమ్మా. అసలు నేనైతే అస్సలు బోరింగ్గానే ఫీల్ అవ్వలేదు. చాలా అంటే చాలా బాగుంది. ఆంటీ ఇంకా జస్ట్ నన్ను అడుగుతుంది అనమాట, గీత హీరోయిన్ ఉండదా అనేసి. ఇలా హీరోయిన్ అన్నదా లేదో హీరోయిన్ అయితే వచ్చింది. ఇంక ఇంటర్వెల్ జస్ట్ ఇలా ఇంటర్వెల్ అని అక్కడ స్టాప్ అయింది. అంకుల్ లెగ్గానే లెగ్గి చేయమన్నారు తెలుసా, సమోసాలు సమోసాలే పాప్కార్న్ పాప్కార్న్లే గీతమ్మ పదా బ్రేక్ వచ్చింది సమోసాలు తెచ్చుకుందామని అయితే అంటున్నారనమాట. అసలు నిజంగా అంకుల్ ఎక్కడుంటే అక్కడ ఫన్. అంకుల్ వాయిస్ వేస్తాను చూడండి.
అమ్మా బంగారు తల్లి, చమాచల్ చమాచల్, పాప్కార్న్ పాప్కార్న్ నన్ను నన్ను. ఇందాక నుంచి ఒక అబ్బాయి మమ్మీ నాకు పాప్కార్న్ సినిమా అదే పని ఉంది. ఊరిని అరసకు తీసుకొచ్చారా మేము? ఇందాక మధ్యలో వెళ్ళేసి తీసుకెళ్ళి మమ్మీ నాకు పాప్కార్న్.
అక్కడ అంకుల్ ఏమన్నారు ఇప్పుడు నేను చెప్తాను అనమాట. ఆ వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు చూసినా నాకు మస్తు నవ్వు వస్తుంటే, అంకుల్ వెనకతలు కూర్చున్న దాంట్లో ఒక అబ్బాయి ఉన్నాడంట. సినిమా ఎలా టైటిల్ పడగానే ఆయన అడుగుతున్నాడంట, మమ్మీ నాకు పాప్కార్న్ కొను, మమ్మీ నాకు పాప్కార్న్ కొను అనేసి అదే చెప్తున్నారనమాట. అంకుల్ మూవీ అయిపోయిన వెంటనే ఏమన్నారంటే, ఇన్ని నవరాత్రులు అన్నాలు పూజలు చేయడం ఏంటి, నరుక్కుని సినిమాకి రావడం ఏంటి, అలాగ రక్తం రక్తం ఎంత ఎన్ని కోట్లు చంపేశారో అనేసి అయితే అంకుల్ అయితే ఫన్ చేస్తున్నారనమాట.
చూద్దాము. అంకుల్ రివ్యూ ఇవ్వకుండా అయితే
నేను అయితే అస్సలకే వదలను. అంకుల్ రివ్యూ వేస్తారు చూడండి, మామూలుగా ఉండదు. అంకుల్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
బాగుందండి
కాదు వెనకతల అబ్బాయి ఏటన్నాడు, వెనకతలు
మమ్మీ పాప్కార్న్ కావాలి మమ్మీ పాప్కార్న్ కావాలి. వచ్చింది కాదు నీకు ఇదే పని వచ్చారు. అది అదే పెట్టుకుని మనసులో ఎల్లు కాదు సినిమా ఐదు కాదు మమ్మీ పాప్కార్న్ మమ్మీ పాప్కార్న్.
అంకుల్తో వెళ్తే పక్కా మనకైతే కడుపు నొప్పి వచ్చేస్తుంది అనమాట. అంత ఫన్ ఉంటుంది అంకుల్తో. అంకుల్తో ఏమైనా వీడియోస్ ప్లాన్ చేద్దామా, ప్రాంకులు కానీ అలాంటివి ఏమైనా మీకు ఐడియాస్ ఉంటే ఒకసారి కామెంట్ చేసేయండి, ఒకసారి చేసేద్దాము. ఇంకా ఫ్లాట్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మిక్కీ సగం నుంచి అయితే పడుకున్నాడు పాప్కార్న్ తిన్న తర్వాత, బండెక్కిన వెంటనే లెగ్స్ పెడ్ అనమాట. ఇంకా ఇంటికి అయితే వచ్చేసి మూవీ రివ్యూ కోసం అయితే కాసేపు అయితే మాట్లాడుకుని ఎవరింటికి అయితే వాళ్ళు వెళ్ళిపోయాము.
వీడియో ఇంతవరకు చూసారంటే పక్కా నచ్చుంటది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching. Bye guys.